చేసుకున్న నా మొగుడిని తన్నినా, నా పిల్లని పిల్లగాన్ని ఇచ్చిన అత్త మామనే తన్నిన దాన్ని లొట్ట పిసుగాలో ఒక లెక్క నాకు.
అంతే అంటావా?
అది
తన్నినా నాలుగు తంతా, తిన్నా నాలుగు తన్నులు తింటా.
హోటల్ కొరికి దంతవా ఎడదంతావు?
అదే కింద పట్టుకుని, అదే కింద పట్టుకుని.
గాయస్ అయితే మీరు ఒక ముసలోన్ని బాగా తిడుతున్నారు, ఎందుకు?
ఆ లంజోడుకు ఆడు కొత్తలో
ఇప్పనా?
దా ఉప్పు నీకు లైవ్లో నువ్వు దమ్మున్న మగడు అయితే ఉప్పు.
సరే పోయేటప్పుడు ఇప్పుతా పెడదు.
నీకు అంత లేదులే.
ఒక 10 నిమిషాలు బాత్రూంలో పోతే దమ్మున్నదో లేదో చూపిస్తాడు.
మత్తొచ్చే నీ చూపు మత్తెక్కిపోతుంటే
ఏడున్నాడు?
ఆర్ని
ఆర్ని. ఇప్పుడు మళ్ళీ వీడియో కాల్ చేస్తున్నా నీకు.
మాట్లాడు.
వీడియో కాల్ చేసి బట్టలు ఇప్పి చూపి అంటున్నాడు మొన్న, బట్టలు ఇప్పి చూపి అంటున్నాడు మొన్న.
నమస్తే. అన్న లేడు, అన్న మంచి బిజీగా ఖతర్నాక్ పోడితే జించక డించక చేస్తున్నాడు, జించక డించక చేస్తున్నాడు.
నా ముద్దు పేరు పెట్టుకున్న స్వాతి రెడ్డి, నే ముట్టుకుంటే భగ్గుమంది.
ఏ స్లోగా చేయి, ఏంటి అడ్డమైన పక్కన అందరికి వినిపిస్తుంది. ఏ చెప్పు, సారీ అబ్బా పక్కన డిస్టర్బెన్స్ అవుతుంది. ఏ స్లో.
చీచీ సిగ్గేలేని మొగుడు గారండోయ్, గుయ్ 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 గుయ్.
ఇది జ్యూస్ అయితే మందంట, ఇంకా అంటే ఇంకా ఇంకేముంది, నూనె రాసి పెడతా.
సరే అది వంగబెట్టి పెట్టుకుంటావా, కూర్చొని పెట్టుకుంటావా, వంగి పెట్టుకుంటావా?
ఒకసారి
ఏ హాయ్ హలో నమస్తే. ఈరోజు అయితే ఒక దుడుదుర్కల దుడుక ఒక బొమ్మ ఇద్దరిని ఇంటర్వ్యూ చేస్తున్నా.
ఈరోజు బొమ్మగాడు మా పక్క నుండి భోగం మాటలు మాట్లాడతాడు ఫ్రెండ్స్.
ఎందుకు ఎట్లా ఎట్లా తింటావు?
నేను దేతాకి నువ్వెలా దేతావు?
మొత్తం నా జీవితం అంతా అంధకార బంధురం అయిపోయింది.
గైస్ ఈరోజు అయితే ఒక
చక్కర చొక్క అంటావు గాను డేరింగ్ స్టార్ ఉషా.
ఏం స్టారే గుద్దలు పెట్టుకోవడానికి తీసుకున్నావా? మైకు మూతికాడ పెట్టుకోవాలి ఇట్లా, మూతికాడ పెట్టుకోవాలి ఇట్లా. ఓకే వీడియోలోకి వెళ్ళే ముందు ఏం చెప్తున్నా అంటే ఇది ఇంట్రడక్షన్ అనమాట. మొన్న ఒక పిల్లని బూత్లో రాని భవానీని ఇంటర్వ్యూ చేసిన. ఎట్లా అంటే దెంగుడు మింగుడు మాటలు మాట్లాడితే 15 లక్షల మంది అక్షరారా చూసిర్రు వీడియో. నిన్న ఒకరికి ఒక 30,000 రూపాయలు ఇచ్చి గరీబోళ్ళకు వీడియో పెడితే 1200 మంది చూసిర్రు. ఈ 15 లక్షల మంది చూసి ఏ మీ ఇంటి చెయ్యి, ఇది ఉంచుకున్న దాంతో చెయ్యి, పండుకున్న దాంతో చెయ్యి, పక్క దాంతో చెయ్యి, దాంతో చెయ్యి, దీంతో చెయ్యి అన్న లంచ కొడుకులు మరి మంచి వీడియో ఎందుకు సపోర్ట్ చేయర్రా మాదర్ చోత్.
అంత మంచి వీడియో, అంత కంటెంట్ ఒక గరీబ్ ఇంటికి వెలుగు నింపితే 1200 మంది చూసారా మీ కళ్ళ బ్యాడ్ కామెంట్ పెడతా నేను, పెడతా పెడతా నేను పెడతా.
కళ్ళల్లో సిల్లు ఎలా పెడతావు?
నన్ను చూడాల లేదా రాలు అమ్మాల లేదా.
గైస్ అయితే ఈమె డేరింగ్ డాషింగ్ పిల్ల, నువ్వు Rough and tough star Jyothi.
Rough and tough star.
నీకు ఈ పేరు బిరుదు ఇచ్చారు?
మా master,
Rough and tough star,
మా మాస్టరే నువ్వే.
rough and tough star. మరి మాస్టర్ అంటున్నావు
నోట్లో మాటే రావట్లే.
చూడండి ఫ్రెండ్స్, ఎవరు ఎవరు అది మరి
కాదు, నిజం చెప్పు.
నువ్వే.
ఓకే గైస్, ఏం లేదు, ఒక ఇంటర్వ్యూలో ఏమైనా బిరుది అంటే రఫ్ అండ్ టఫ్ స్టార్ అన్న, అది కంటిన్యూ అయిపోయింది. మామూలుగా చేయదు వీడియోలు, రఫ్ అండ్ టఫ్ అంతేనా? అట్లా చేసేది. నేను ఇన్స్టాగ్రామ్ ఐడి చెప్పు ఒకసారి.
పస్తం జ్యోతి.
పస్తం జ్యోతి, పస్తం జ్యోతి ఇన్స్టాగ్రామ్ ఐడి ఉంటుంది. ఇక ఇంటర్వ్యూ స్టార్ట్ చేద్దాం. నీ ఇన్స్టాగ్రామ్లో ఏముంటుంది?
దేని స్టార్ అట్లా
ఇంట్లో నా ఏంది ఏంది
ఇరుగు పొరుగు ముందు సరసాల దండ.
కర్మ.
గైస్, అయితే మీరు ఒక ముసలోని బాగా తిడుతున్నారు, ఎందుకు?
అలా ఆడు కొత్తలో కట్ట
పిల్లని బరబరు దెంగట్లేడంట. మా మొగుడు మేము ఉంచుకున్న వాళ్ళని పంపించమంటాడు.
అంతేనా? ఆ ముసలైన పేరు చెప్తారా మీరు?
కుమార్ గౌడు.
అంతేనా? పాపం ఎందుకు ముసలోడు కళ్ళు కనిపించవు, ఎందుకు తిడుతున్నారు?
అందుకోసమే వాడు వాడి పిల్లని సరిగా దెట్టలేడంట.
కనపడు వాడికి ట్రోలింగ్ ఏమంటే మామా ఆ ట్రోలింగ్ బాగుంటది.
ఇట్టయితే ఎగురుతాడు కదా జింగిచు.
ఇలా ఇలా
ఓరుగల్లుకే పిల్ల పిల్ల.
కానీ ఒక మాట చెప్తున్నా, ఎందుకంటే ఇంట్లో అమ్మల జోలికి, భార్యల జోలికి, పిల్లల జోలికి పోవద్దు కదా.
మరి వాడు మా జోలికి రావచ్చా?
ఆడ అట్నే తిట్టా మిమ్మల్ని?
తిట్టిండు నాకంట. ఏమన్నాడు, సలసల పెడతానే రేగుతున్నాయా తింటారా, నిన్ను ఎవడు వదిలిపెడతలేడా అన్నాడు. వాడు చూసిండా నన్ను ఎవడు వదిలిపెడతలేడా అని.
అంత మాట అన్నాడా?
మరి వాడు వాడు రాడ్లేసి దింపుతాను నేను.
ఇప్పుడు ఆయన ఫోన్ చేయగలుగుతావా? అంతేనా? అంటే ఓన్లీ వీడియోల మటుకా నీకు ఫోన్ చేసి మాట్లాడే గుద్దల్దాం ఉందా?
నా జోలికి ఫోన్ చేసి మాట్లాడతా, అవసరమైతే ఇంటికి పోయి దాన్ని వస్తా.
నీకు అంత గుద్దల్దాం ఉందా?
అసలు దాన్ని నేను మా అత్తమ్మ మామని ఇంటికి పోయి దాన్ని వచ్చిందాన్ని తెలుసా నేను.
అవునా?
నిజం రియల్గా దాన్ని వచ్చిన నేను మా అత్తమ్మ మామని.
నీలో అంత ఉందా జ్యోతి? నాకు ఇప్పుడే తెలిసింది.
నా జోలికి వస్తే అత్త మామని మొగును కూడా తన్ని నేను అందమందిని తన్నిందాన్ని నేను.
ఇప్పుడు నీకు అంత గుద్దల్దాం ఉంటే ఆయనకి ఫోన్ చేస్తావా?
లొట పిసుగాడు ఎవడో అంటే నేను పడతానా?
ఇప్పుడు ఫోన్ చేస్తావా?
చేసుకున్న నా మొగుడిని తన్నినా, నా పిల్లగాన్ని ఇచ్చిన అత్త మామనే తన్నిన దాన్ని. లొట్ట పిసుగాలో ఒక లెక్క నాకు.
అంతే అంటావా?
అది
తన్నినా నాలుగు తంతా, తిన్నా నాలుగు తన్నులు తింటా.
హోటల్ కొరికి అంతవా? ఎడంత
అదే కింద పట్టుకుంటా, అదే కింద పట్టుకుంటా.
ఓకే గాయ్స్, లేదు కానీ నువ్వు ఎందుకు తిట్టినావని అడిగినా.
ఆడు గుద్దగోలు ఎక్కువే తిట్టింది.
వాడు నన్ను తిట్టిండు, నేను తిట్టినా.
ఆ లంజోడుకు వైజాగ్ సత్యతో నేను వీడియో తీస్తే ఆడు చక్కగాడు, ఆడు కరెంట్ లేని ముళ్ళు.
నిన్ను తిట్టిండా?
ఆడితో నీకు వీడియోలు ఏంటి? అరే మగోడితో తీస్తే ఆడికి అవసరమా నేను ఎవరితో తీస్తే?
అయితే మీ వాడు 2 లక్షలు కాడు ఉన్నాడా?
ఉన్నాడు.
ఎడున్నాడు?
ఆర్ని
ఆర్ని. ఇప్పుడు మళ్ళీ వీడియో కాల్ చేస్తున్నా నీకు? వీడియో కాల్ చేసి బట్టలు ఇప్పి చూపి అంటున్నాడుగా మొన్న, బట్టలు ఇప్పి చూపి అంటున్నాడుగా మొన్న.
మాట్లాడతా
మరి ఎందుకు అట్లా బట్టలు ఇప్పి చూపించమని ఎందుకు అడుగుతుండు వీడియో కాల్ చేసి?
ఇప్పుడేం మాట్లాడలే మేము.
ఏ మొన్న అడిగిండా అని తెలిసింది నాకు, నిజమా అబద్ధమా?
ఏ లేదు,
నిజం చెప్పు, అబద్ధం చెప్పొద్దు.
మాట్లాడుకుంటూ మానేసా నేను. ఇప్పుడు దాకా హ్యాపీగా ఉన్నా.
ఇప్పుడు నువ్వు ఎంతో ఇష్టంగా నమ్మే నీ దేవుడు అయినటువంటి బషీరన్న మీద ఒకటే చెప్పు. చెప్పిండా లేదా?
నన్ను చెప్పలే.
నా మీద ఒకటే?
నువ్వు నీ మీద ట్రోయ్, నీ మీద చేస్తా నేను.
అయితే నిజమా అబద్ధమేనా?
ఏ నేను మాట్లాడలే.
ఆహా.
అదిగో నీకెవరో ఫోన్ చేస్తారంటే ఫ్రెండ్స్ అందరినీ ఏడిపించాడు, ఈయనకి మాత్రం అదిగోండి
అరే ఓ వేరే ఫోన్ చేస్తే ఏడిపించేది ఏముందిరా?
చూడండి నేను మాట్లాడతా. హలో,
నమస్తే.
నమస్తే.
అన్నలేడా?
అన్న లేడు, అన్న మంచి బిజీగా ఖతర్నాక్ పోడితే జించక డించక చేస్తున్నాడు, జించక డించక చేస్తున్నాడు.
నా ముద్దు పేరు పెట్టుకున్న స్వాతి రెడ్డి, నే ముట్టుకుంటే భగ్గుమంది.
అన్న కింద మీద ఊపు విజయ్ ముదిరాజ్ తోపు కాదు ఊపు, అది ఊపే ఇది ఊపే. ఎవరు నువ్వు?
నేను అన్న దోస్తుని.
అన్న దోస్తా? ఏ దోస్తు? చెడ్డీ దోస్తా, జిగిరి దోస్తా, లేకపోతే క్లాస్ దోస్తా, డ్రింకింగ్ దోస్తా, లేకపోతే రోడ్డు మీద డొల్లే దోస్తా?
జాన్ చెప్ప.
జాన్ చెప్ప దేనికి? బ్యాటింగ్కి జాన్ చెప్పానా, లేకపోతే క్రికెట్గా, తాగుతాక, తింటా, దేనికి జాన్ చెప్పా?
మీరెవరు మాట్లాడేది?
నేనా? చెప్పా చెప్పా లవర్ని. ఏ స్లోగా చేయి. ఏంటి విజయ్ ముదిరాజ్ పో పక్కకి. చో అయ్యో ముద్దు పెట్టుకో.
ప్రాంక్ చెయ్యి అని దెంగుడు మింగుడు మాట్లాడు.
నేనా విజయ్ ముదిరాజ్ లవర్ని. ఏ స్లోగా చేయరా, ఏంటి అంత స్పీడ్? స్లో, నొప్పి వస్తుంది.
చీచీ సిగ్గేలేని మొగుడు గారండోయ్, గుయ్ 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 గుయ్.
ఏంటి అబ్బా ఏ వద్దు ముద్దులు చీ పో అటు పో. ఏ చీ, ఏ చీ, నిజంగా మీ ఫ్రెండ్ ఎంత గలేజాడేంటి? ఏ పక్కకి వెళ్ళి మీ ఫ్రెండ్ అంట అటెళ్ళు చూడబ్బా, ఎక్కడ పడితే అక్కడ టచ్ చేయకు. ఏంటి ఏం పుట్టిందిరా నీకు? అడుగు. హలో సారీ డిస్టర్బెన్స్, చెప్పండి.
ఏం చెప్పాలి?
నువ్వే చెప్పాలి, ఎక్కడ ఉంటావు నువ్వు?
నేను
ఎక్కడ? హయత్ నగర్లో ఏం చేస్తున్నావు? గొద్దంగించుకుంటున్నావు హయత్ నగర్లో. ఏ దేని దానికి కాదు, ఓన్లీ ఒక ఫోటోకి వీడియోకి. నా పువ్వు కావాలా నీకు?
నేను ఏమంటున్నా ఏంది?
పువ్వు కావాలా వద్దా?
వద్దు కానీ అన్నయ్య అన్న ఫోన్
పువ్వు వద్దు కానీ కేక్ కావాలా? నా కేక్ కావాలా?
ప్యారీ సమజ్ గయి.
నా కేక్ నాకుతావా? ఇంకేం వద్దు కేక్. ఏ కేక్ స్లోగా స్లోగా నా కేక్ కేక్ నా కేక్ కేక్.
నా ముద్దు పేరు పెట్టుకున్న స్వాతి రెడ్డి నే ముట్టుకుంటే
చెప్పు, అడ్రస్ చెప్పు, అడ్రస్ చెప్పు మరి.
Address Erragadda metro station, pillar number 109. 10,000 తీసుకొని వచ్చే కేక్ ఇచ్చేస్తా నీకు.
అందరూ కలిసి ఆడి నా పరువు తీసి పారేశారు.
ఏ కేక్ అనుకుంటున్నావు చెప్పు, నువ్వు ఏ కేక్ అనుకుంటున్నావు?
కేక్ తినే కేక్. నువ్వు ఏదంటే అది.
నేను ఏదంటే అది కాదు, తినే కేక్ నేను ఇచ్చేది.
10,000 కాదు?
తినే కేక్ 10,000. మంచిగా నాక్కుంటే నాక్కుంటే తినొచ్చు కేకు.
అందరు నాక్కుంటే తింటారా?
కేక్ క్రీమ్ నాకుతారు, తర్వాత కేక్ తింటారు.
మీరు ఏం చేస్తారు? రీల్స్ చేస్తారా? అయిపోయినా
కేక్ తింటావా తినవా?
ఉంటా కానీ.
సరే, ఇంట్లో ఉన్న వాళ్ళు కేక్ తిన్న తర్వాత నాకు కేక్ తిను.
అద్దు సీను, నీకేం కాదు, అక్కడ అయ్యేది నాకు, నీకు తెలియదు ఇది.
ఏయ్ మోహన్ చూపించి మాట్లాడు.
అన్నయ్యడి
అన్న పడుతున్నాడు కేకు. ఏ చూడండి, కేక్ నాకు తాకి వీడియో కాల్ చేశారు ఫ్రెండ్స్. ఇలా కేక్ అంటే ఇష్టం అంట, కేకు పువ్వు.
ఈమె మాట్లాడేది కరెక్టేనా? పద్ధతి గల మాటలే మాట్లాడు.
మరి నువ్వే లేదు లేదు అని,
పద్ధతిగా మాట్లాడుతున్నాడు. అమ్మోయ్, పద్ధతి కొత్త వచ్చిందమ్మా ఈ రోజు.
లేదు లేదు అని డప్పు కొట్టుకుంటున్నావు కదా, ఉన్నోడు కాడికి పోయి చూపించాడు.
ప్రతిభత పట్టణం.
అవును, నాకు లేదు, బయట తిరిగేది లేదు.
మరి అక్కడికి పో, ట్రైనింగ్ ఇస్తాడు.
ఎవరు మేడిపల్లె మంచిగా ఇస్తాడా? ఎట్లా ఇస్తాడు?
పో అబ్బా, నాకు తెలియదు, నాకేం తెలుసు, నువ్వు పో, నువ్వు పోయొచ్చి చెప్పు, మేము పోలేదు అందుకోసం మాకు తెలియదు.
ఒకసారి చెప్పు, నీ ఎక్స్పీరియన్స్ ఎట్లా ఇస్తాడు చెప్పు. మంచిగా ఇస్తాడా? ఏమయ్యాడా?
ఏం వేయడు చాలా ఏం వేయడు.
సాలు నాకు కానీ వేసాడా లేదు? సాలా అంటున్నావు, ఏమో నాకు ఏమి ఇచ్చినావు సార్?
బాయ్ బాయ్, నేను వెళ్ళిపోతున్నా. ఇంటర్వ్యూ నుండి ఇది
ఏడికే గైస్ ఇగో ఇది పువ్వు తాగి, ఇగో ఇది తాగింది. ఇది ఎక్కడ మందు? మందు కుదర సిల్లి.
ఇది మంద మంద అంటే ఇది కొద్దిగా ఇది నూకుతా నేను. ఇదేంటి? ఇత్తులు జ్యూస్.
ఇత్తులు జ్యూస్. ఏ ఇత్తులు జ్యూస్?
దానం మిత్తులు.
ఇత్తు.
దానం మిత్తులు.
పల్కిత్తు.
దానం మిత్తులు.
పల్కిత్తు.
ఏం పలుకు?
దీని గుద్దల సిల్లి ఒకటే కొడుతుంది పల్ల పల్ల.
ఇది ముద్ర నూకమనే వాళ్ళు కామెంట్ చేయండి. దానం మిత్తులు జ్యూస్ అయితే విజయముత్ర.
నీకు పడుతుందా ఇది?
ఎందుకు? దేనికి పట్టడం అంటే?
అది వెనకాల పడుతుందా ముందర పడుతుందా అని.
దేనికి పట్టడం అంటే?
ఆయిల్ పోసి ఇట్లా అనాలి నేను.
దేనికి?
అంటే ఇట్లా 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 తిప్పి కొడతావా?
నీకు ఇలా తిప్పి ఇలా గుద్దలో పెడతాను ఫ్రెండ్స్. వెళ్ళిద్ది వెళ్ళదా నూకిద్ది. నాకు తెలిసి నూకిద్ది, ఇక్కడ నూకిద్ది.
ఎంతమంది పెట్టినావు?
నీకే పెడతా, ఫస్ట్ టైం ట్రై చేస్తున్నా.
సరే ఓకే.
ఓకే.
ఇంకా
ఇంకా పోకు ఆకులు.
దీనికి ఇంకా అనుకుంటున్నామా ఇంకా
ఈ గుద్దగాడికి ఇంకా తప్ప ఇంకేమి రావు. ఇది జ్యూస్ అయితే మందు అంటే ఇంకా అంటే ఇంకా ఇంకేముంది?
సరే అది వంగబెట్టి పెట్టుకుంటావా?
నువ్వు రాసి పెడతా.
కూర్చొని పెట్టుకుంటావా? వంగి పెట్టుకుంటావా?
ఒకసారి మీకే చూపించేస్తా ట్రైలు. లేక మరి తిరుగు, ఎలా పెట్టుకుంటాను నీకు ఒకసారి చూపిస్తా.
ఏంది 2 రోజులు అవుతుంది దొడ్డికి పక్క పిత్తిననుకో చచ్చిపోతావు.
పర్లా పర్లా
నీ ఇష్టం మరి,
పర్లా, నువ్వు కూడా ఉంటావుగా మాతో వాసన పెడతా.
నాది నాకేం కాదు. నువ్వేమంటావు? వాసన మీద రెడీగా ఉన్నావా? 2 రోజులు అయింది పోక.
రాయిరెడ్డి 1200 రాయిరెడ్డి, నువ్వు పైలంగా దిక్కివే రాయిరెడ్డి.
నీ వల్ల నువ్వు ఇంటర్వ్యూలు చేయడం వల్ల ఎంతమంది ఆగమైపోయి చచ్చిపోయారా. ఆవిడ ఎవరితో ఆగం చేసావు ఆ రోజు సమ్మక్క సారక్కలో ఒక దాని మా ఆంటీ ముక్కదాని కడుపు కూడా కొట్టావు కదరా.
ఓకే ఓకే ఓకే.
ముక్కదాని కడుపు, ముక్కదాని కడుపు కొట్టాడు ఫ్రెండ్స్ సమ్మక్క సారక్కలో.
ఇంకా ఓకే
మొన్నేమో పువ్వు పువ్వు అని దాన్ని ఆగం చేసిండు, నన్నేమో ప్రసాదం నన్ను ఆగం చేసిండు.
ఓకే.
ఇంక ఎంతమందిని ఆగం చేస్తావు నీ ఇంటర్వ్యూలతో?
ఇది మంచిగా వస్తుందా లేదా? మళ్ళీ ఎక్కడ పోతుంది ఇది?
ఎంతమందిని ఆగం చేస్తావు నీ ఇంటర్వ్యూలతో?
ఓకే.
మొన్నేమో లక్ష్మీకి ఏదో ఉందని ఇంటర్వ్యూ ఇచ్చావు, ఏంటి మాకు ఇది?
అరే నేనే ఆ రోజు నా తప్పేం లేదు, నేను చేస్తాను నా ఇంటర్వ్యూ ఆ పిల్లని.
ఆమె చేయమని అన్నది.
నేను వద్దొద్దు అని చెప్పినా లేదా? అడ్డమైన క్వశ్చన్లు అడుగుతా అని చెప్పినా లేదా? నేను అడిగినా హెచ్ఐవి వచ్చిందా నీకు?
అడ్డమైన క్వశ్చన్ నన్ను అడిగితే నీ గరిట వేడి వేడి తెట్టి లేపుతా పైకి.
నేను బాధపడుతున్నా. సరే
హంసలాంటి నడుమున్న దాన్ని కలువరేకులా కళ్ళదా.
నువ్వు అడిగే క్వశ్చన్ నీట్గా అడుగు, నీట్గా ఆన్సర్ తీసుకో.
నీట్గా క్వశ్చన్ అడగాలి.
నీ గొద్ద గారా, నీ పువ్వు నాకారా, నీ ఆతులు తీసారా, ఈ డైలాగులు ఏంటి?
బాబు నీకు నమస్కారం, ఇష్టం వచ్చినట్టు చేసుకో. ఏమిటి?
ఈయన
సరే ఓకే గైస్, అసలు నేను ఒకటి అనుకున్నా, ఒక ఇంటర్వ్యూ అయింది.
సరదాగా
ఈ ఇంటర్వ్యూ అనేది కామన్. మీకు ఇటువంటివి నచ్చుతాయి కాబట్టి మేము ఇటువంటివి చేస్తున్నాం.
ఇటువంటివి చేస్తాం, మీకు నచ్చితే కాబట్టే మేము చేస్తున్నాం, అంతేగాని
అర్థమైందా? అయితే మంచితనానికి రోజులు లేవు రాబాయి. ఇటువంటి వీడియోలు చేసినా మీరు చూస్తారు, కళ్ళలో మొట్ట పెట్టుకొని కళ్ళు ఇంత పెద్ద పెట్టుకొని చూస్తారు.
ఏ మీకు నచ్చితే ఒకళ్ళు హెల్పింగ్ వీడియోలు ఏమి నచ్చవు. మేము ఇప్పుడే కాదు బషీర్ అన్న అన్న దాంట్లో కూడా చూస్తున్నాం, నీదే కాదు, నీది అయినా బషీర్ అన్న అయినా నాది కానీ ఎవరైనా మన టీం ఎవరైనా చందు విజయ్ ఎవరి దాంట్లో చందు అయినా విజయ్ ఎవరైనా మంచి వీడియోలు చేస్తే వెళ్ళట్లా. అరే ఆడాల ఈ వీడియోలు అయితే అమ్మాయిలు మనం ఒకరికి హెల్ప్ చేసే వీడియో ఒక్కరు పెట్టండి, అది వెళ్ళను కూడా వెళ్ళదు
దెంగుడు మింగుడు అంటే గచ్చ గచ్చ ఉరుకుడే ఉరుకుడు.
అస్సలు. ఏమా ఉరుకుడు ఉరుకుడే ఉరుకుడు అలా ఉంది ఫ్రెండ్స్ ఈ సమాజం.
గాయస్, మొత్తానికైతే వీడియో అయితే క్లోజ్ చేస్తున్నాం అనమాట.
అయిపోయింది.
క్లోజ్ చేస్తే మళ్ళీ
నాకు నా ఫ్యామిలీ ఉందా?
అల్లీపురం మేడ ఆకాశం రంగు సీర.
ఉంటుంది guys. Okay, love you to all. Sign up. నేను మీ విజయ్ ముదిరాజ్. ఈ పిల్లలతోనైతే సరదాగా చేసిన. అయితే చాలామంది మంచిగా ఇంటర్వ్యూలు చేస్తే ఏం అడగాలకు నచ్చలేదు, అందుకనే గలీజ్ మాటలు మాట్లాడి గలీజ్గా ఇంటర్వ్యూ చేద్దామని ఫిక్స్ అయిపోయినా. నా కునాత్ కూడా ఒకడేం మిగలేడు, చూసుకోరిగా. Okay, love you to all guys.